అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో 2025లో జనవరి నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు, వాటి తేదీలను తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే నా ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేస్తున్నారో వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లోకి వెళ్ళి అనేక రకాలైన వీడియోలను పబ్లిష్ చేస్తూ ఉంటాను. వాటిని చూడవలసిందిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. జనవరి 1 బుధవారం ఆంగ్ల నూతన సంవత్సరం. జనవరి 10 శుక్రవారం ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశిగా కూడా మనం చెప్పుకుంటాం. జనవరి 11 శనివారం శని త్రయోదశి. జనవరి 12 ఆదివారం స్వామి వివేకానంద జయంతి. స్వామి వివేకానంద జయంతిని మనం నేషనల్ యూత్ డేగా జరుపుకుంటాం. జనవరి 13 సోమవారం. ఈరోజు ధనుర్మాసం ముగింపు తేదీ. ఈరోజు భోగి పండుగని మనం జరుపుకుంటాం. అలాగే గోదాదేవి కళ్యాణం కూడా జరిగేది ఈరోజే. జనవరి 14 మంగళవారం మకర సంక్రాంతి. ఈ రోజుతో ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. జనవరి 15 బుధవారం కనుమ పండుగ. జనవరి 16 గురువారం ముక్కనుమ పండుగ. జనవరి 17 శుక్రవారం సంకటహర చతుర్థి. జనవరి 18 శనివారం త్యాగరాజస్వామి ఆరాధన. జనవరి 26 ఆదివారం రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవం. జనవరి 27 సోమవారం మాస శివరాత్రి. జనవరి 29 బుధవారం పుష్యమాసం ముగింపు, చొల్లంగి అమావాస్య. పుష్య అమావాస్య ఈ రోజుతో పుష్యమాసం ముగింపు అవుతుంది. జనవరి 30 గురువారం మాఘమాసం ప్రారంభం, గుప్త నవరాత్రుల ప్రారంభం, శ్యామలా నవరాత్రుల ప్రారంభం, మహాత్మా గాంధీ వర్ధంతి, మాఘ స్నానం ఆరంభం. ఇవండి 2025లో జనవరి నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు, వాటి తేదీలు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.